ఈ మధ్యకాలంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవటం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగానే రేపు డిసెంబర్ 4వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం ఈరోజు పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా మాదిగ ప్రజాప్రతినిధులు అందరూ కూడా విజయవాడకు వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు నెల్లూరు జిల్లాలో మేము ఈ కార్యక్రమాన్ని ప్రెస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కరపత్రాన్ని మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. అందువలన రేపు డిసెంబర్ 4వ తేదీ జరగబోయే చలో విజయవాడ జింకానా గ్రౌండ్లో వేలాదిగా మాదిగలు తరలి వచ్చి మాదిగల చిరకాల కోరిక చేసిన మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి ఇన్ని సంవత్సరాల పోరాటం ఫలితంగా ఈరోజు మాదిగ బిడ్డలు, మాదిగ స్టూడెంట్, మాదిగ విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ ద్వారా వాళ్ళు పొందబోయే ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అదేవిధంగా విద్యాపరంగా కానీ అన్నింటిలో కూడా మన వాటా మనం సాధించడం కొరకు రేపు ఆ కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున జిల్లాలో ఉండే మాదిగ మేధావులు, మాదిగలు, పార్టీలకు అతీతంగా మాదిగలు అందరూ కూడా, స్టూడెంట్స్, విద్యార్థులు, అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా డిసెంబర్ 4వ తేదీ వచ్చి మాదిగల చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా చూస్తే ఈరోజు వర్గీకరణ అయిన సంతోషపడాలో, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని అనేక దఫాలుగా పోరాటం చేస్తున్నాం. ఎందువల్లంటే మాదిగలకు వైసీపీలో ప్రాధాన్యత లేకుండా పోయింది, రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది అనే విధంగా అనేక పోరాటాలు చేసి, అనేక బహిరంగ సభలు చేసి, అనేక ర్యాలీలు కూడా చేస్తున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చి వర్గీకరణ చేసింది అనుకుని సంతోషపడాలో, లేకపోతే తెలుగుదేశం వచ్చినా కూడా నెల్లూరు జిల్లాలో మాదిగల రాజకీయ ప్రాధాన్యత లేదని బాధపడాలో మాకైతే అర్థం కావట్లేదు.
ఇది నెల్లూరు జిల్లాలో ఇక్కడ మాదిగలు చేసుకున్న శాపంగా మేము భావిస్తా ఉన్నాం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోతా ఉంది. అది ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఒక్కసారి అందరూ కూడా దయచేసి ఆ పాయింట్ని మీరు అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే తెలుగుదేశం అంటే మాదిగలు, మాదిగలు అంటే తెలుగుదేశం అనే విధంగా ఒక పేరు ఉంది స్టేట్ మొత్తం మీద కూడా. ఎప్పుడు మాదిగలు తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా ఉంటారు, ఎస్సీ వర్గీకరణ కూడా వాళ్ళ హయాంలోనే జరిగింది అనే విధంగా తెలుగుదేశం పార్టీకి మాదిగలు ఎప్పుడు ఓటు బ్యాంకుగా ఉన్నారు అనే విధంగా ఒక ప్రచారం అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా జరిగింది. కానీ మా నెల్లూరు జిల్లా పరిస్థితి ఎత్తుకుంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎక్కడా కూడా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది. అది ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా జిల్లాలో అదే రిపీట్ అయితే రేపు స్థానిక సంస్థల్లో కానీ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా మాదిగలందరూ కూడా ఈ పార్టీ కూడా తిరగబడే రోజులు దగ్గర పడతాయని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు ఒక పార్టీని నమ్ముకుంటే ఆ పార్టీకి ప్రాణం పోయేంత వరకు ఆ పార్టీకి కట్టుబడి ఉంటారు. ఎక్కడా చీటింగ్ చేసే వ్యవహారం ఉండదు. ఒక మాట అంటే ఆ మాట పడి కట్టుబడి ఉంటారు. కాబట్టి ఇప్పుడు కూడా మాదిగలకు నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కరువైంది. అందువలన మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకపోతే ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయ పార్టీలకు కూడా ప్రాధాన్యత లేకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన నెల్లూరు జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని మేము అనేక సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని మాదిగలందరం కూడా సంతోషపడితే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలు వస్తున్నా కూడా ఇంతవరకు మాదిగలు ప్రాధాన్యత లేకుండా పోయింది. అందువలన ఇదొక్కసారి గుర్తు చేసుకొని రేపు విజయవాడలో జరిగే సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్, ఏపీ ఎమ్మార్పీఎస్, మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వేలాదిగా జిల్లా నుంచి తరలి వెళ్తున్నాము. దాన్ని ఒక్కసారి మీరు మీడియా మిత్రులు కూడా ఒకసారి గుర్తు చేసుకోండి.
నా పేరు పల్లాల శ్రీనివాసులు, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ గురించి అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో జీవితాలు కోల్పోయి, ప్రాణాలు కోల్పోయి, జైళ్లలో మగ్గి కుటుంబాలు రోడ్డున పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
బాగా సార్.
ప్రత్యేకంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేయడం చాలా సంతోషకరం. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం మన మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మాదిగల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు డిసెంబర్ 4వ తారీఖున మాదిగ బిడ్డలు, ప్రజలు అందరూ కూడా విజయోత్సవ ర్యాలీకి చలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పల్లెల నుంచి, గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ పేరు పేరున మాదిగ బిడ్డలకి తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ 4వ తారీఖున విజయోత్సవ ర్యాలీకి వేలాది మంది తరలి వచ్చి ఈ విజయోత్సవాన్ని మనం అందరం కూడా ఈ ప్రముఖ నాయకులు అందరూ సమక్షంలో విజయోత్సవ ర్యాలీని ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ ర్యాలీని మనం జయప్రదం చేసుకోవాలని చెప్పేసి నేను అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ మంజరి సుబ్బన్న గారు, ఏపీ ఎంఆర్పిఎస్ పేరుపో వెంకటేశ్వరరావు గారు, మన ఎంఆర్పిఎస్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసి ఈ విజయోత్సవ ర్యాలీకి నెల్లూరు జిల్లా నుంచి మేము బస్సులు వేసి బయలుదేరుతాం. పల్లె పల్లె నుంచి, గ్రామాల నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా కలిసి పేరు పేరున అందరినీ పిలుపునిస్తా ఉన్నాం. అందరూ వచ్చి ఈ విజయోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కోసం అలుపెరుగుని పోరాటం చేయడం అనేది జరిగింది. ఎంతోమంది ప్రాణాలు బలి తీసుకున్నారు. అయినా ఒకసారి బైఫర్కేషన్ ఇచ్చారు, 2000 నుంచి 2004 వరకు ఇచ్చారు. ఎంతో ఎంతో మందికి ఉద్యోగాలు అయితేనేమి, డాక్టర్ మెడిసిన్స్ అయితేనేమి, ఇంజనీరింగ్ అయితేనేమి, విద్యార్థుల పరంగానైతేనేమి అన్నిటిలో కూడా ఫలితాలు దక్కాయి. తర్వాత ఉన్నటువంటి బైఫర్కేషన్ చల్లదని చెప్పేసి కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేశారు. ఈరోజు వర్గీకరణ 3 దశాబ్దాలు కష్టపడి ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన తర్వాత వచ్చారు. అలాగే అన్ని వర్గాలకు కూడా రాజకీయ ప్రాధాన్యత, ఎందుకంటే సమన్యాయం ఇప్పుడు దాకా మేము కూడా నష్టపోయాం. ఇప్పుడు దాకా బిడ్డలందరూ కూడా ఎంతో కష్టపడి చాలా నష్టపోయారు. ఈ రోజుకైనా కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాజకీయ లబ్ధి పోరాటాలు చేశారు. ఏ దానికి నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఎమ్మెల్యే పోస్టులు కావచ్చు, ఎంపీ పోస్టులు కావచ్చు, ఉన్నటువంటి వాటిలో సమన్యాయం చేయమని చెప్పేసి ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు విజయోత్సవ సభ చలో విజయవాడ కార్యక్రమాన్ని జిమ్ఖానా గ్రౌండ్లో డిసెంబర్ 4న అందరూ కూడా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా తరలి వచ్చి విజయోత్సవ సభను ఆనందంగా చేసుకోవాలని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఆనందంగా చేసుకోవడమే కాదు, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యొక్క మన కూటమి నాయకత్వం కానీ మాదిగలకు న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు కూడా అడుగుతూ ఉన్నాం. ఇందాకే సుబ్బయ్య గారు చెప్పారు, మాకు సమన్యాయం జరగడం లేదు, ఈరోజు బైఫర్కేషన్ జరిగింది, బైఫర్కేషన్ చేసిందని ఆనందపడుతున్నాం. లాభం ఏంది? నామినేటెడ్ పోస్టులు ఎవరికి కూడా రావడం లేదు, కష్టపడినటువంటి వాళ్ళకు కూడా లేదు.
కాబట్టి ఎవరో మధ్యలో వచ్చి ఒక ఎన్ఆర్ఐ ఎవడో తన్నుకోబోతూ ఉన్నాడు, డబ్బున్నటువంటి వాడు, కష్టపడినటువంటి వాళ్ళకి ఫలితాలు దక్కడం లేదు. సమాజంలో ప్రతిసారి చూస్తూ ఉన్నాం మనం, మొదటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడే వాడికి ఫలితం లేదు. ఎవడో వచ్చి ఎన్ఆర్ఐ వచ్చి నేను డబ్బు పెట్టుకుంటానంటే అలాంటి వాళ్ళకి ఇస్తున్నారు. ఇది కాదు సమన్యాయం. కష్టపడినటువంటి వాడికి ఫలితాలు అనుభవించాలి. వాడికి తెలుసు మాదిగలు పడేటువంటి సమస్యలు ఏమిటి, సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, వాటిని ఎలా సాల్వ్ చేయాలనేది రిప్రజెంటేషను కష్టపడినటువంటి వాడికి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు అందరం కూడా, మేమందరం కూడా మా పిలుపు ఏంటంటే, రేపు జరగబోయే డిసెంబర్ 4వ తేదీ విజయవాడలో జిమ్ఖానా గ్రౌండ్స్లో జరిగేటువంటి సభను అందరూ కూడా తరలి వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటూ, మాకు రావాల్సిన వాటాను రాజకీయ పరంగా మాకు ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటూ, మన ముఖ్యమంత్రి గారికి, మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళందరూ కూడా ఈ మాదిగల మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాళ్ళని అభివృద్ధి కోసం మనం ఏమైతే సోపానాలు చేస్తే బాగుపడతారనేటువంటి చేయాలని చెప్పేసి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఒక మొహం
అన్నాడు అప్పుడే జాయిన్ అయ్యింది.